సభ ప్రారంభమవుతుంది. దయచేసి మా ఆదివాసీ అన్నలకి చిన్న విన్నపం, అక్కడ లేడీస్ కూర్చుంటారు, వెనక కూర్చున్న వాళ్ళకి వేదిక కనపడుతుంది, కింద కూర్చుంటారు. అక్కడ మంచిగా పెట్టారు, అక్కడ అరేంజ్మెంట్ కూడా మంచిగా ఉంది. అక్కలందరూ కూర్చుంటారు. ఇక్కడ మీరందరూ
నేను పక్కకు కట్టుకున్న ఆట కుదిట
నాటి వాళ్ళు సంకల్పం తెలియజేయడానికి మీరు కూడా మాకు సహకరిస్తారని సభాముఖంగా పోలీస్ సిబ్బంది వారు తెలియ స్టార్ట్ చేయాల్సిందిగా తెలియజేస్తున్నాం.
మిత్రులు కొద్ది ఖాళీ చేయండి దయచేసి. మన సహకరి మీడియా వారికి కేటాయించినటువంటి స్థలం అది. మీడియా మిత్రులు దయచేసి దయచేసి కొద్ది కేట కొద్దిగా ఖాళీ చేయండి దయచేసి మిత్రులు. అలాగే హీరో గ్రీన్ షర్ట్లో ఉంటారు, ఈ సైడ్ గ్రీన్ షర్ట్ వాళ్ళే ఉంటారు. దయచేసి వారి వారికి ముందే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము, ఎలా చేయాలి ఏంటనే విషయాలు కమిటీ వారు నిర్ణయించి ఉన్నారు కాబట్టి మిగతా వాళ్ళు దయచేసి ఈ స్టేజ్ని క్లియర్ చేయండి, సహకరించగలరు.
వెనకెళ్ళండి, మీరు కూడా వెనకెళ్ళండి ప్లీజ్. మీరు కూడా ఇది దాటి రావద్దు, ఎవరు ఇది దాటి రావద్దు, వెళ్ళండి. మీరు కూడా దాటి రావద్దు, వెళ్ళండి. ఇక్కడ ఉండండి, ఇక్కడ ఉండండి. అంటే ఇందులోకి రావద్దు కదా వాలంటీర్లు అంటే, వెళ్ళండి. ఇది దాటరు. ఓకే, ఇటువైపు కూడా ప్లీజ్ అందరూ, ఇంక్లూడింగ్ మీడియా. ఇక్కడ ఎవరు ఉండొద్దు. మిస్టర్ శివరామకృష్ణ గారు, మీరు కూడా మీడియా వెనకెళ్ళండి. ఎవరు ఉండొద్దండి. మనం ఎందుకు వచ్చాము? సభ నడిపిద్దాం ప్లీజ్. మన గౌరవ పెద్దలు అశ్వారావుపేట మాజీ ఎమ్మెల్యే గారు వారే అరే ఒకరే ఉంటారు. ఊరిక రవి గారు ఇక్కడ ఉండండి సార్. మన మీటింగ్ స్టార్ట్. ఆదివాసీ యుద్ధ భేరి మహాసభకు విచ్చేసినటువంటి మీ అందరికీ స్వాగతం పలుకుతూ వేదిక మీదకి ముఖ్య అతిథి, దానికి వాటికంటే ముందు వారు మనం వేదిక మీదకి రావడానికి కొంత టైం పడుతుంది. దానికంటే ముందు మిగతా వాళ్ళని ఆహ్వానిస్తాము. ముందుగా సభాధ్యక్షులు తెల్లం వెంకటేశ్వరరావు గారు, ఏఈడబ్ల్యూసిఏ రాష్ట్ర అధ్యక్షులు.
పాపయ్య గారు ఆదర్శ రాష్ట్ర ఫైనాన్స్ సెక్రటరీ గారు, సుప్రీంకోర్టు సంబంధించిన ఖర్చులు ప్రతి ఒక్కరు కూడా చూసుకుంటారు. ఈ ఆదివాసీ సమాజానికి వీరు ఒక దిక్సూచి.
మన ఆదివాసీ సమాజం నుంచి అడిషనల్ కలెక్టర్ గా ఎన్నికైనటువంటి జాయింట్ కలెక్టర్ చేశారు. అట్లానే ఆధార్ సొసైటీ ఈ ఆదివాసీ ప్రజానీకం చేరడంలో కీలక పాత్ర పోషించి మన జేఏసీ ప్రచార కార్యదర్శిగా ఉన్నటువంటి ప్రచార కార్యక్రమ కార్యదర్శిగా ఉన్నటువంటి కార్యక్రమానికి కమిటీకి చైర్మన్ డాక్టర్ మైపతి అరుణ్ కుమార్ గారు, వారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
మైపతి అరుణ్ కుమార్ గారు తుడుందెబ్బ రాష్ట్ర అధ్యక్షులు, ప్రస్తుతం జాయింట్ యాక్షన్ కమిటీ ప్రచార కమిటీ చైర్మన్.
అలాగే ఉపాధ్యాయ రంగంలో ఆదివాసీ ఉపాధ్యాయులు వెన్నంటి ఒక సంఘాన్ని సంఘాన్ని.